ఆయన చేసిన దారుణాతి దారుణాలు ఆంధ్ర రాష్ట్ర అప్పుని పది లక్షల కోట్లకి తీసుకుని వెళ్ళిపోయారు అధ్యక్ష. టెన్ ల్యాక్స్ క్రోర్స్. ప్రపంచంలో ఎక్కడా కూడా ఏ ఎంత విధ్వంసకరమైన శక్తి ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఎవరికన్నా ఉంటే ఇన్ని కోట్ల రూపాయలు పది లక్షల కోట్ల రూపాయలకు అప్పు చేశారంటే అధ్యక్ష, అసలు ఈ జగన్మోహన్ రెడ్డిని ఎట్లాగా రాష్ట్ర ప్రజలు ఊరుకుంటున్నారా అనేది నాకు అర్థం కాలేదు అధ్యక్ష. ఏదైనా రాష్ట్ర ప్రజల తిరుగుబాటుతోటి కూటమి ప్రభుత్వము, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన మూడు కలిసి మళ్ళీ మనం పోటీ చేసిన తర్వాత అధ్యక్ష, రాష్ట్ర ప్రజల సహాయ సహకారాలతోటి అధికారంలోకి వచ్చి మళ్ళీ రాష్ట్రాన్ని మంచి భవిష్యత్తు దిశగా తీర్చిదిద్దేదానికి గౌరవ మంత్రి గౌరవ గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చూపుతున్న చొరవతోటి అధ్యక్ష, ఈ అప్పుల భారాన్ని నుంచి మళ్ళీ మనం బయటపడటానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన ఒక విజనరీ లీడర్ అధ్యక్ష. తప్పనిసరిగా ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది. అట్లాగే ఆర్థిక శాఖ మంత్రివర్యులకి కూడా ఫ్యూచర్లో చాలా బాగుంటుంది. అందరికీ డబ్బులు చేసిన అప్పులకి తీర్చడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పి నా యొక్క భావన అధ్యక్ష. అధ్యక్ష, రాష్ట్ర ప్రజలకి కూడా ఒక్కసారి తెలియచేయవలసిన అవసరం ఏంటంటే పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అంటే సుమారు అరవై ఆరు సంవత్సరాల్లో అధ్యక్ష, ఆంధ్ర రాష్ట్రం చేసిన మొత్తం అప్పు మూడు లక్షల మూడు లక్షల ఆరు వేల ఆరు కోట్లు అయితే అధ్యక్ష, ఆరు వేల కోట్ల అధ్యక్ష. ఐదేళ్ళలో జగన్మోహన్ రెడ్డి గారు ఏడు లక్షల కోట్లు అప్పు చేశారు అధ్యక్ష. అధ్యక్ష, మనము ఇంత పరిస్థితి దారుణంగా ఉన్నప్పటికీ కూడా ఏదో విధంగా బయటికి పడాలి అనే ఉద్దేశంతో అన్ని విధాలుగా కూడా రాష్ట్ర మంత్రులు అట్లాగే ఇంకా గౌరవ ముఖ్యమంత్రి గారు అహర్నిశలు కష్టపడుతూ అహర్నిశలు శ్రమిస్తూ కేంద్రంలో ఉన్న పెద్దల్ని ఒప్పించి మెప్పించి అన్ని విధాలుగా రాష్ట్రానికి సహాయ సహకారాలు అందించడానికి వారు పూర్తి అందించేటట్టు పూర్తి ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. డెఫినెట్గా మళ్ళీ మన ఆంధ్ర రాష్ట్రము తప్పనిసరిగా మంచి అభివృద్ధి దిశగా వెళ్తుందని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు అధ్యక్ష. అధ్యక్ష, ఎప్పుడూ కూడా అధ్యక్ష మనం ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరము జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంస పాలన గురించి చేసినప్పుడు అధ్యక్ష, కేవలము ఆర్థికంగా అప్పుల భారంతో రాష్ట్రాన్ని ముంచేయటమే కాకుండా చీప్ లిక్కర్ రూపంలో దోపిడీ చేశారు అధ్యక్ష. చీప్ లిక్కర్ రూపంలో మ్యానుఫ్యాక్చరింగ్ డిస్టిలరీస్ని కూడా వాళ్ళే తీసుకుని ట్రాన్స్పోర్టేషన్ కూడా వాళ్ళే చేయించి అన్నీ కూడా కిక్ బ్యాక్స్ వ్యవహారంతో క్విడ్ ప్రోకో తోటి చేసి అధ్యక్ష, మనం గౌరవ సభ్యులు లేకపోతే అందరికీ తెలియచేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష. ఆ దాంట్లో కేవలము లిక్కర్ దోపిడీలో ముప్పై వేల కోట్ల రూపాయలు దోపిడీ చేశారని చెప్పి మేము కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ఇదివరకు చెప్పడం జరిగింది అధ్యక్ష. ముప్పై వేల కోట్ల రూపాయలు దోపిడీ, ఆ డబ్బంతా ఎక్కడ పెట్టారో ఏమి చేశారో తెలియదు అధ్యక్ష. కాబట్టి ఏదన్నా ఆర్థిక శాఖ మంత్రి వర్యులకి ఏదైనా డబ్బు ఎప్పుడైనా అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారి ఏదైనా అడిగితే బాగుంటుందేమో, దోచుకున్న డబ్బు ఎంతో కొంతన్నా మనకి ఇస్తే బాగుంటుంది. అట్లాగే అధ్యక్ష ఏదైనా ఒక స్కీమ్ పెడితే బాగుంటుందేమో అధ్యక్ష. ఎందుకంటే రోజు రోజుకి ఈ దోపిడీ డబ్బులు ఎంతెంత దోపిడీ జరిగిందో అనేది రకరకాల విధి విధానాలతోటి దోపిడీ చేశారు వారు. అవన్నీ కూడా బయటకు వచ్చే పరిస్థితి ఉంది. దానికి సింగిల్ టైం సెటిల్మెంట్ కింద ఏమైనా ఆర్థిక శాఖ మంత్రి ప్రపోజ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగో నేను దోచుకుంది లక్ష కోట్లు, నా ఈ లక్ష కోట్లలో యాభై వేల కోట్లు ఇచ్చేస్తామని చెప్పి చేస్తే ఏమన్నా కేసుల నుంచి మాఫీ చేసేదానికి అవకాశం ఉందేమో కూడా చూడవలసిన అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష ఇంకొక విషయం ఏంటంటే ఎవరూ కూడా ఊహించరు అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి గారి విలాసాలకి, విందులకి, విహారాలకి అధ్యక్ష ఆయన ఖర్చు పెట్టిన డబ్బు ఇరవై వేల కోట్ల రూపాయలు అధ్యక్ష. ఇరవై వేల కోట్ల రూపాయలు ఆయన ఖర్చు పెట్టారు అధ్యక్ష. అధ్యక్ష రోడ్డు ట్రాన్స్పోర్టేషన్ టోటల్గా మర్చిపోయారు అధ్యక్ష. ఆయన ఎప్పుడు కూడా ఇక్కడి నుంచి ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళాలన్నా హెలికాప్టర్, పైన హెలికాప్టర్ వెళ్తూ ఉంటుంది, ఇక్కడ రోడ్డు మీద ట్రాఫిక్ ఆపేస్తారు. ఎందుకంటే పైనుంచి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారండి. అట్లాగే చెట్లు విధ్వంసం, విపరీతమైన విధ్వంసం సృష్టించారు అధ్యక్ష. అధ్యక్ష ఇంత విధ్వంసం సృష్టించినప్పటికీ కూడా మనకి ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఏంటంటే అధ్యక్ష, టీడీపీ హయాంలో ఇదివరకు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో రెండు thirteen point five percent growth rate ఉండేది అధ్యక్ష. అదే సేమ్ గ్రోత్ రేటు కనుక ఉండి ఉంటే అధ్యక్ష ఈ పార్టీకి అధ్యక్ష డెబ్బై ఆరు వేల నూట తొంభై ఐదు కోట్ల రూపాయలు అదనంగా ఆదాయం వచ్చేది అధ్యక్ష. అంటే thirteen point five percent growth rate continue చేసి ఉండి ఉంటే ఇంత అప్పుల భారం ఆంధ్ర రాష్ట్ర ప్రజలపైన లేకుండా ఉండేది అధ్యక్ష. ఆఖరికి అప్పుల భారంతో విపరీతంగా కృంగి కృషించిపోయే పరిస్థితి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే అధ్యక్ష, ఆఖరికి చెత్త మీద పన్ను, కరెంటు బిల్లు నేను పెంచడం ఏంటి, ఒక్కసారి కూడా మేము పెంచమని చెప్పిన మనిషి తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచారు అధ్యక్ష. అత్యంత దారుణమైన దోపిడీ, రోడ్లు బాగలేదు, ఎక్కడ లైటింగ్ బాగలేదు. అటువంటి పరిస్థితుల్లో అసలు ఏ ఊరే వెళ్ళాలన్నా బై రోడ్డు వెళ్ళాలంటే భయంతో చాలా ఇబ్బంది ఉండేది అధ్యక్ష. అన్ని అన్ని విధాలుగా కూడా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసారు అధ్యక్ష. అధ్యక్ష టైం లేదు కానీ అధ్యక్ష మీరు తొందరగా ముగించుకున్నారు అధ్యక్ష. అధ్యక్ష దీంట్లో అధ్యక్ష ఇందాక మన గౌరవనీయులైన యనమ గౌరవనీయులైన రామకృష్ణ గారు చెప్పారు అధ్యక్ష, తప్పనిసరిగా ఈ ఏదైతే ఫుడ్ అడల్ట్రేషన్ అధ్యక్ష, అది అత్యంత ప్రమాదకరమైన విషయం అధ్యక్ష, ఫుడ్ అడల్ట్రేషను. ఈ ఫుడ్ అడల్ట్రేషన్ పైన కూడా ఒక ప్రత్యేకమైన కమిటీ కానీ, ఒక ప్రత్యేకమైన కొంత ఫండ్ ఆర్థిక శాఖ మంత్రి వర్యులు కొంత ఫండ్ కేటాయిస్తే అధ్యక్ష, ఎక్కడికక్కడ వెరిఫికేషన్ చేసేదానికి అవకాశం ఉంటుంది. నేమ్ సేకే ఊరికే ఆ డిపార్ట్మెంట్ ఉంది తప్ప దాంట్లో ఏమి స్కిల్టనే ఉంది అధ్యక్ష. తప్పనిసరిగా ఆర్థిక శాఖ మంత్రి వర్యులు ఎంతో కొంత ఈ ఫ్లోర్ ఆఫ్ the house మీదలో వారు ఇంత డబ్బు కేటాయిస్తున్నాము, ఏదో విధంగా చేస్తామని చెప్పి చేసి దాన్ని స్ట్రెంథనింగ్ చెయ్యకపోతే అధ్యక్ష అత్యంత ప్రమాదకరమైనది ఫుడ్ అడల్ట్రేషన్ అధ్యక్ష. అన్ని చోట్ల కూడా అడల్ట్రేషన్ జరిగిపోతుంది, దాన్ని అరికట్ట చేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష. అది ఎంత ప్రమాదకరం అంటే ఆఖరికి మనకి డ్రగ్స్ లేకపోతే గంజాయి దానికంటే ప్రమాదకరమైన పరిస్థితిలోకి వచ్చే వచ్చే పరిస్థితి ఉంది అధ్యక్ష. అధ్యక్ష, మా మంత్రివర్యులు మా మంత్రివర్యులు హెల్త్ మినిస్టర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి అధ్యక్ష, దానికి కూడా ఇది దీనికి కూడా సంబంధం ఉంది అధ్యక్ష. మనకి ఇంత బాధ ఉన్నప్పుడు, ఇంత ప్రాబ్లం ఉన్నప్పుడు ఫైనాన్షియల్గా మరి ఎందుకో నాకైతే అర్థం కాదు అధ్యక్ష, జనరిక్ మెడిసిన్స్ ఎందుకు వాడటం లేదు? తప్పనిసరిగా మంత్రివర్యులు జనరిక్ మెడిసిన్స్ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో కనుక జనరిక్ మెడిసిన్స్ కనుక వాడితే జనౌషధి మెడిసిన్స్ అధ్యక్ష అత్యంత చౌక ధరతోటి సేమ్ క్వాలిటీ వస్తుంది అధ్యక్ష. సేమ్ క్వాలిటీ, సేమ్ ఇంగ్రీడియంట్స్, ఈ బ్రాండ్ పేరు మార్చి వాళ్ళు ఇప్పుడు లోకల్ సప్లై సప్లైస్ చేస్తున్నారు అధ్యక్ష. తప్పనిసరిగా ఆర్థిక శాఖకి కొంత వేల కోట్ల రూపాయలు ఆదాయం చెయ్యాలనంటే కంపల్సరీగా జనరిక్ మెడిసిన్స్ వాడవలసిన ఆవశ్యకత ఉంది అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, మనం ప్రజల గురించి కూడా మనం చూడవలసిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది, మంత్రివర్యులకు ఉంది, ఆర్థిక శాఖ మంత్రికి కూడా ఉంది. కాబట్టి అధ్యక్ష, ప్రైవేటు హాస్పిటల్స్లో కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ పేరుకి చెప్పుకుంటున్నాము. ఆ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్లో కూడా జనరిక్ మెడిసిన్స్లే వాడవలసిన అవసరం ఉంది అధ్యక్ష. దానికి కారణం ఏంటంటే అధ్యక్ష, బ్రాండెడ్ ఇది వంద రూపాయలు కనుక ఉంటే హాస్పిటల్ వాళ్ళు కొనేది నలభై రూపాయలకు అధ్యక్ష. కానీ మనకి ఛార్జ్ చేసేది వాళ్ళు మళ్ళీ వంద రూపాయల మీద ఛార్జ్ చేస్తారు అధ్యక్ష. అంటే డిస్కౌంట్స్, విపరీతమైన డిస్కౌంట్స్ ఉంటున్నాయి. పైకి పది రూపాయలు ఉండేది తొంభై రూపాయలకి వంద రూపాయలకి అమ్ముతున్నారు అధ్యక్ష. తప్పనిసరిగా ఒక చట్టము తీసుకురావాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఏదైతే మా మంత్రివర్యులను కూడా నేను కోరుతున్నాం అధ్యక్ష, మీ ద్వారా తప్పనిసరిగా ఏదైతే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్లో ఏ ట్రీట్మెంట్కి ఎంతెంత డబ్బులు ఛార్జ్ చేస్తారు, ఒకవేళ వాళ్ళు బిల్లు ఎక్కువైతే ఎవరితోటి చెప్పుకోవాలి, ఈ గోడు ఎవరితో చెప్పుకోవాలో కూడా తెలియనటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. తప్పనిసరిగా ఈ రెండు కూడా జనరిక్ మెడిసిన్స్ ఎట్టి పరిస్థితుల్లోనే ఉండాలని మరి ఒక్కసారి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఆర్థిక శాఖ మంత్రి వర్యులు కూడా ఈ రాష్ట్రంలో అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి లక్ష నలభై రెండు వేల కోట్ల రూపాయలు బాకీలు పెట్టిపోయాడు.
కాంట్రాక్టర్స్కి అధ్యక్ష లక్ష నలభై రెండు వేల కోట్లు. అందరూ కాంట్రాక్టర్స్ ఫోన్లు చేసి పయ్యావుల కేశవులు గారికి, ఆర్థిక శాఖ మంత్రి గారికి చెప్పండి, కనీసము ఈ థర్టీ ఫస్ట్ మార్చ్ లోపల ఎంతో కొంత పేమెంట్ బిల్స్ రిలీజ్ చేయాల్సి చేయవలసిందిగా కోరుతున్నామని చెప్పి నాకు నిన్నటి నుంచి ఫోన్లు వస్తున్నాయి అధ్యక్ష. అధ్యక్ష తప్పనిసరిగా ఆర్థిక శాఖ మంత్రి వారు దీనిపైన డబ్బులు ఎంతో కొంత ఇప్పించి కాంట్రాక్టర్స్కి న్యాయం చేయవలసిన బాధ్యత ఆయన పైన ఉంది అధ్యక్ష. అట్లాగే ఏదైతే ఏపీ టిడ్కో హౌసింగ్ అధ్యక్ష, ఇప్పుడు కూడా దాంట్లో బడ్జెట్లో కేటాయించలేదు అధ్యక్ష. ఆశ్చర్యం ఏంటంటే బడ్జెట్లో కేటాయించలేదు. దానికి ఏపీ టిడ్కో హౌసెస్కి తప్పనిసరిగా కాంట్రాక్టర్స్ కూడా డబ్బులు ఇచ్చి ఆయన కొంచెం పుణ్యం ఉంటే కట్టుకోమని చెప్పండి అధ్యక్ష. నమస్కారం.
ధన్యవాదాలు. ఇప్పుడు విషయం.